వచ్చినటువంటి కిమ్స్ కూడా మేము చేయలేదంటోంది. పైగా అందులో పనిచేసే డాక్టర్ అని సత్యకుమార్ గారు అంటున్నారు. అసలు ఏం జరుగుతోంది?
సార్, అవినీతి బాబు సర్కారు దోచుకో, డైవర్ట్ చేసుకొని దాచుకో స్కీమ్ సార్ ఇది. ఎందుకంటే సార్, 18 నెలల్లో బాబు సర్కారు దోచుకున్నటువంటి అవినీతి సొమ్ముని డైవర్ట్ చేసి మళ్ళీ ఇలా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ రూపంలో తన బినామీల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసి డబుల్ దోపిడీకి తెరలేపిన వైనం సార్ ఇది. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగాలి సార్. సార్ ఒక విషయం సార్, ఏదైతే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక రోజు కథనం వచ్చింది సార్, నేను చదివాను. అసలు ఏంటి పీపీపీ విధానంలో ఏం జరుగుతుంది, టెండర్ గైడ్ లైన్స్ ఏంటి అనేసి. దాన్ని చదివితే కనీసం 10 సంవత్సరాలు 420 బెడ్లు ఆపరేట్ చేసినటువంటి సంస్థ అయి ఉండాలి. లేకపోతే 2 హాస్పిటల్ ఒక్కొక్క హాస్పిటల్లో 220 బెడ్ల లెక్కన ఆపరేట్ చేసినటువంటి ఏదైతే సంస్థకి మేము టెండర్ ఇస్తామని చెప్పేసి గైడ్ లైన్స్ పెట్టారు సార్. మరి ఈ రాజేంద్ర కుమార్ ప్రేమ్ చంద్ షా ఏ హాస్పిటల్ ని 10 సంవత్సరాల పాటు మెయింటైన్ చేశాడు, దాంట్లో ఎన్ని బెడ్లు ఉన్నాయి, అది ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా? నెక్స్ట్ ఇంకో పాయింట్ కూడా ఉంది సార్. 5 సంవత్సరాల పాటు కనీసం 100 మెడికల్ సీట్లతోటి మెడికల్ కాలేజ్ నడిపినటువంటి అనుభవం ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పేసి టెండర్ గైడ్ లైన్స్ లో పెట్టారు. నేను అడుగుతున్నాను సార్, ఈ రాజేంద్ర కుమార్ ప్రేమ్ చంద్ షా అనే అతను ఏ మెడికల్ కాలేజీలు నడిపించాడు?
అమిత్ షా గారు చుట్టమై ఉంటాడు.
ఈ రాజేంద్ర కుమార్ ప్రేమ్ చంద్ షా అనే అతను ఏ హాస్పిటల్స్ నడిపించాడు 10 ఏళ్ల పాటు? ఇది దోపిడీ కాదా? ఇది ఏదైతే బినామీలకు దోచిపెట్టడం కాదా? ఇది అవినీతి కాదా? నేను అడుగుతున్నాను సార్. టెండర్ గైడ్ లైన్స్ ను వైలేట్ చేసి అవినీతి కాదా? ఎక్కడైనా సార్ టెండర్లు ఎలా ఉంటుందంటే ఒక్క బిడ్డర్కైనా పాల్గొంటే టెండర్ ని క్యాన్సిల్ చేస్తారు సార్.
అవును.
కానీ మన రాష్ట్రం దౌర్భాగ్యం ఏంటంటే సార్, ఎకరాకి 100 రూపాయలు లీజుకి అందిస్తున్నారండి సార్ వీళ్ళకి. ఈ దోపిడీ ఏ స్థాయిలో ఉందో చూడండి సార్.
అవును.
ప్రభుత్వ కోటా కింద నీట్ అలైన్మెంట్ రిజర్వేషన్ కేటగిరీలో 50% సీట్లు ఉన్నాయి, మిగిలినవి మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐ సీట్లు. ఇది దోపిడీ కదా, అవినీతి కదా? 70% పడకలు పేదలకు ఉచితంగా అందుబాటులో ఉంటాయండి సార్. మిగిలిన 30% గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యాన్ని అమ్మేస్తా ఉన్నారా? ఇదే కదా అపోలో హాస్పిటల్లో సేవ్ ఫ్రీగా ఇస్తామని చెప్పేసి భూములు దోచిపెట్టారు ఆ రోజు. ఈ రోజు హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో ఫ్రీగా ఏ ఒక్కరికైనా ట్రీట్మెంట్ జరుగుతా ఉందా సార్? ఈ సత్యకుమార్ అనే అతను చెప్పాడు కదా సార్ అవినీతి జరగలేదని. మరి ఈ టెండర్ గైడ్ లైన్స్ ను వైలేట్ చేసి ఏ ఏ ఏ ప్రాతిపదికన రాజేంద్ర కుమార్ ప్రేమ్చంద్ షా అనే అతనికి వీళ్ళు అప్పచెప్పారు?
Yes.
నిన్న క్రిస్మస్ సందర్భంగా అత్యద్భుతమైన అబద్ధం రాశారు సార్. ఆదోని మెడికల్ కాలేజ్ నిర్మాణానికి ముందుకొచ్చిన కిమ్స్ కు ఆమోదం, వెంటనే వాళ్ళకి అన్ని అప్పచెప్పాలని, వైబిలిటీ గ్యాప్ ఫండ్ సహా ఇతర ప్రోత్సాహకాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం. మరి కిమ్స్ ఈ రోజు
ఎవరికి?
ఎస్.
ఏమైపోయింది?